దేశవ్యాప్తంగా వినాయక పండుగ సందడి మొదలైంది. నవరాత్రి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఎంతో ఉత్సాహంగా విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేసేందుకు ఊరు వాడా రెడీ అయ్యారు. ఇళ్లల్లో వినాయకుడి విగ్రహాలను తీసుకొచ్చి పూజలు చేసేవారు ఈ పొరపాట్లు చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. విగ్రహం కొనే ముందు విగ్రహం రూపం, ఆకారం చూసి అందంగా ఉంటేనే సరిపోతుందని భావిస్తుంటారు. ఇలా అనుకోవడం పొరపాటే. వినాయకుడి విగ్రహం శాస్త్ర ప్రకారం ఉండాలి. రూపం, భంగిమ, రంగు అలాగే దిశ వంటి అంశాలు పూజలో ఎంతో ప్రాముఖ్యత వహిస్తాయి. కానీ వీటిపై సరైన అవగాహన లేకుండా వింత వింత ఆకారాలు, ఎత్తైన విచిత్రమైన రూపాలు కొనుగోలు చేసి పూజలు చేస్తున్న విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే గణపతికి సంబంధించి శాస్త్ర ప్రమాణాలు పాటించడం ఉత్తమమని పండితులు అంటున్నారు. విగ్రహం అందంగా ఉండడం తప్పు కాదు, కానీ ముఖ్యంగా వినాయకుడు కూర్చున్న భంగిమలో ఉండాలి. తొండం ఎడమ వైపుకు వంగి ఉండడం పవిత్రతకు సంకేతం. ఇలాంటి విగ్రహం శుభప్రదంగా భావిస్తారు. ఇలాంటి విగ్రహాన్ని ఇంట్లో ఉంచి పూజిస్తే ఆధ్యాత్మిక శక్తి, ఆనందం, శ్రేయస్సు, స్థిరత్వం కలుగుతాయన్న నమ్మకం ఉంది. ఇంటి లోపల విగ్రహాన్ని ఈశాన్య దిశలో ప్రతిష్ఠించడం శుభం. ఆ దిశలో ప్రతిష్ఠించడం సాధ్యం కానప్పుడు ఉత్తర దిశలో ఉండవచ్చు. అది కూడా కుదరని పక్షంలో తూర్పు దిశలో కూడా ఉంచుకోవచ్చు. సరైన దిశలో విగ్రహం ప్రతిష్ఠించడం గృహ సుఖానికి, శాంతికి దోహదం చేస్తుందని పండితులు చెబుతున్నారు. వినాయకుడి విగ్రహం రంగు చాలా ముఖ్యం. ఎరుపు, సింధూరం రంగు శక్తి, ఉత్సాహానికి ప్రతీకగా భావిస్తారు. తెలుపు రంగు విగ్రహాలు ఇంట్లో శాంతి, ప్రశాంతతను కలిగిస్తాయని నమ్మకం. అందుకే పూజకు తీసుకునే విగ్రహం రంగు కూడా జాగ్రత్తగా ఎంచుకోవాలి. వినాయక చవితి సందర్భంగా పూజ కోసం విగ్రహం ఎంచుకునేటప్పుడే రూపం, భంగిమ, రంగు, దిశ శాస్త్ర సమ్మతంగా ఉండేలా చూసుకోవడం చాలా అవసరమని, పొరపాటున అశుభ సంకేతాలు కలిగిన విగ్రహాలు ఇంట్లోకి తీసుకురావద్దని పండితులు చెబుతున్నారు. జాగ్రత్తలు పాటిస్తే పూజా విధానాలు మరింత ఫలప్రదమవుతాయి. కుటుంబానికి శాంతి, ఐక్యత, శ్రేయస్సు అందుతాయని చెబుతున్నారు.